హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మన గార్డెన్ వీడియో నిన్నంతా కూడా గార్డెన్ మీట్, విజయవాడలో జరిగిన గార్డెన్ మీట్కి అయితే వెళ్ళడం జరిగింది వారి ఆహ్వానం మేరకు. అలాగే అసలు నాలుగు రోజులు అయిపోయిందండి అంతాను. మీకు వీడియోలు అప్లోడ్ చేస్తే నేను వెళ్ళాను. నేను చక్కగా నేను వచ్చేసరికి అయితే మాత్రం గార్డెను చక్కగా వర్షాలు పడుతూ మొక్కలన్నీ కలకల్లాడుతూ ఫుల్ హార్వెస్ట్లతో భలే ఉందండి. చాలా చాలా సంతోషం అనిపించింది. నేను వెళ్ళిన దగ్గర నుంచి ఇక్కడ రోజుకోసారి సాయంత్రం పూటైనా వర్షం పడుతుందట. ఆ పడ్డంతో మా వారికి ఇంకెవరికి కూడా అసలు వాటరింగ్ చేసే ప్రాబ్లమే లేకుండా చక్కగా నవనవలాడుతుంది. వాటరింగ్ చేసిన దానికన్నా విలువైన మన అమూల్యమైన వర్ష వర్షం వర్షం నీరు చాలా మంచిది కదా మొక్కలకి. వస్తూ చూస్తున్నారు కదా, అసలు చూడండి అసలు గార్డెన్ ఎలా పరవసింది. అందులో నాలుగు రోజులు దిగు పట్టిపోయాను నేను కూడా, పిల్లల మీద దిగు పట్టిపోతాం కదా, ఆ విధంగా దిగు పట్టిపోయాను నేను. వచ్చి అసలు మార్నింగ్ గబగబా ఫ్రెష్ అయిపోయి పైకి అసలు గార్డెన్ ఎలా ఉందో చూసేయాలనుకొని వస్తే ఎంత బాగుందంటే నాకైతే మాత్రం రాగానే ఫస్ట్ కృష్ణయ్యకు నమస్కారం చేసేసుకొని నా పని ప్రారంభిద్దాం అనుకున్నాను. అయ్యి బాబు ఇలా రండి ఒకసారి. అబ్బబ్బబ్బా, నాకు ఆనందాన్ని గిఫ్ట్గా ఇచ్చింది చూడండి. ఇది స్టార్ట్ అయిపోయింది నాకైతే ఆగాకర. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది, ఇదిగోండి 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 ఇక్కడ చూసారా, అక్కడ అక్కడ ఉంది. అబ్బా, నేనేదో స్వామివారికి నమస్కారం చేసుకుందామని వస్తే నాకు సర్ప్రైజ్ సర్ప్రైజ్ చేసింది నా గార్డెన్ అమ్మ నాకైతే మాత్రం. ఇదిగోండి ఇవన్నీ రెడీ రెడీగా ఉన్నాయి హార్వెస్ట్కి అయితే మాత్రం. ఇదిగోండి బూడిద gummadi, ఇలాగే ఇదిగోండి ఇది బటర్ not squash, ఇంకా బుడం దోశ అయితే మన పచ్చడి తిని నేను ట్రైన్ ఎక్కాను. ఇప్పుడు మళ్ళీ నేను వచ్చేసరికి ఇదిగోండి దోసకాయ పచ్చడి నాకు ఇష్టం అని చెప్తూ ఉంటాను కదా, ఇవన్నీ కూడా ఉన్నది. అబ్బా ఎంత సంతోషంగా ఉందండి. ఇవే కాకుండా అలాగ చూసుకుంటూ వస్తే చక్కగా చిక్కుడుకాయలు వచ్చినాయి. అలాగే ఇంకా అసలు ఇదైతే నేను ఇంకెంత పెద్దది అయిపోద్ది అనుకోలేదు, ఎంత బాగా పెరిగిందో చూడండి. కూర పెండలం ఇది అసలు మొక్కల్లో కలిసిపోయేది, ఎంత పెరిగిందని కూడా నేను గమనించలేదు. అడవి మామిడి పెరిగిపోయింది, చాలా పిందెలు చూపించాను కదా మీకు, మొత్తం ప్రూనింగ్ చేసేసానండి మొక్క కొత్తగా చిగురులు వచ్చిందని. చూడండి ఎంత బాగా పెరిగిపోయినాయో, నాలుగు రోజులకి ఎంత పెరిగిపోద్దా అనిపిస్తుంది నాకైతే మాత్రం. అదే పిల్లల మీద దిగు పట్టిపోతాం కదా నూరేళ్ళు వచ్చేసరి, పిల్లలు వదిలిపెట్టి వెళ్ళామంటే. మరి ఈ పిల్లలు అయితే వదిలిపెట్టి వెళ్ళాలి తప్పదు, మన పిల్లల్ని తీసుకెళ్తాం. కానీ ఇదిగోండి అడుగు మామిడికాయలు ఇంకా అన్నీ అసలు మొత్తం పూత పిందే వాటితో ఎంత బాగుందంటే చాలా హ్యాపీగా ఉంది. ఈ ఆనందంలో మిమ్మల్ని ఒక మాట అడగడం మర్చిపోయాను. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ రోజు అయితే కొద్ది కొద్దిగా నాకు ఇప్పుడు వంటకి వంట చేసుకోవాలి కాబట్టి హార్వెస్ట్కి అయితే నేను చక్కగా ఇవన్నీ మనం పట్టుకెళ్దాం, హార్వెస్ట్ చేసేద్దాం రండి. ఎంత ఆనందాన్ని ఇచ్చిన తోట ఊరి నుంచి వచ్చేసరికి ఎంత కనువిందం చేసి ఎంత హ్యాపీగా నాకు మంచి హార్వెస్ట్లతో రెడీ రెడీగా ఉంది. మధ్య మధ్యలో అయితే ఇంకా కావాల్సిన మా పాప వాళ్ళు వచ్చి ఏమైనా కావాలంటే కోసుకెళ్ళారంట, అయినా కూడా నాకు ఇంకా మంచి హార్వెస్ట్ అయితే ఉంది, చేసేద్దాం. వర్షం పడేటప్పుడు మాత్రమన్నీ మనం అసలు ఏమీ చేయక్కర్లేదు. చెప్పాను కదా, చూడాల్సిందల్లా వాటర్ నిలబ నిలబడిపోకుండా చూసుకోవడం ఒకటే మన బాధ్యత, ఇంక ఏమి చేయక్కర్లేదు. మొక్కలు పడిపోతున్నవని కొంచెం సపోర్ట్ ఇచ్చుకోవడం, తాళ్ళు కట్టుకోవడం, ఆ కిందన ఏమైనా హోల్ సరిగా ఉందో లేదో చూసుకోవడం, అంతా బాగానే ఉంటే అసలు ఏం చేయక్కర్లేదు. వర్షం తగ్గిన తర్వాత మళ్ళీ అదంతా స్లాబ్ మాత్రం క్లీన్గా చేసుకోవాలండి. ఎందుకంటే వర్షానికి ఆకులు చెత్త రాలి పడిపోతుంటుంది, ఆ స్లాబ్ అంతా ఆరిపోతుంది, ఆ పువ్వుల కింద ఆకు కింద చెత్త కింద తడి ఉండిపోతుంది. అది లేకుండా చూసుకుంటే మన స్లాబ్కి ఇబ్బంది లేకుండా చూసుకోవాలి. అది ఒకటేనండి, అసలు ఏం చేయగల వర్షానికి రావడం చూసుకోవడం, హార్వెస్ట్లు ఉంటే చేసుకోవడం. చక్కగా మనం కొన్ని రెసిపీస్ ఎంజాయ్ చేయలేకపోతున్నాం, రోజు గార్డెన్లు ఎక్కువ గడిపడం వలన కొన్ని ఎంజాయ్ చేయలేకపోతున్నాం కదా. ఇప్పుడు ఎంజాయ్ చేసేది, ఎందుకంటే గార్డెన్లు ఎక్కువ గడపడానికి టైం లేదు, చినుకులు స్టార్ట్ అయిపోతున్నాయి చూసారా, సన్నగా తుప్పర్లు పడుతున్నాయి. అందుకే ఏంటి చక్కగా పట్టుకెళ్ళి ఇవన్నీ కూడా మంచి మంచి రోటి పచ్చళ్ళు, ముద్దపప్పుతో ఆవకాయలాగా ఎలాగో ఆ విధంగా మనం ఏమైనా స్పెషల్ రెసిపీస్ అయితే మనం మన గార్డెన్లోనివి చక్కగా మనం ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు టైం దొరికింది మనకి ఇంట్లో మనం ఇవన్నీ చేసుకోవడానికి. పదండి, ఇంకెందుకు ఆలస్యం, నేనైతే హార్వెస్ట్ చేసేసి రెడీగా ఉన్నాను, చేసేద్దాం. అలాగే ఇక్కడ నేను ఇక్కడ ఊరెళ్ళే ముందు లైట్గా చిన్న రెండో మూడు పువ్వులతో ఉండేదండి. చూసారా చెట్టు నిండా పూలు ఎలా ఉన్నాయో. ఇవేనండి ముద్ద శంఖం, ముద్ద శంఖం పింక్ కలరు. బా ఎంత కనువిందుగా ఉన్నాయంటే అసలు బాబా చెట్టు నిండా పూలేనండి, ఎంత బాగుందో. నేనైతే దీనికి అల్లిద్దామని ఈ విధంగా ఉంచాను అనమాట చక్కగాను. ఇదిగోండి భలే ఉంటుంది కదా, ఆశ్చర్యంగా ఉంటుంది. రెండు రోజులు వెళ్ళొచ్చిన తర్వాత ఎక్కడ ఊరెళ్ళి వచ్చాక మేడ మీదకి వస్తే చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. శంఖపూలు ఇంకో కలర్ కూడా ఉన్నాయి, చూపిస్తాను, హార్వెస్ట్ చేసేద్దాం. ఎంజాయ్ చేయాలన్నాను కదా, ఇప్పుడు నేనైతే మాత్రం శంఖపూలు టీ కషాయం అయితే చేసుకోబోతున్నాను. బ్లూ శంఖం కలర్, ఈ వర్షానికి ఏమో కలర్ మరింత రెట్టింపు అయిందండి అసలు. చూడండి కలరు మరింత రెట్టింపు అయింది. చక్కగా వేడివేడిగా కషాయం అయితే చేసేసుకుందాం. కొంచెం రెండు శంఖపూలు అయితే కోస్తున్నాను హార్వెస్ట్ కన్నా ముందు ఒకసారి. అలాగే మా దగ్గర ఇంకో కలర్స్ కూడా ఉన్నాయండి, ఇదిగోండి చూసారా, ఇది లైట్ బ్లూ అండ్ వైట్ కాంబినేషన్తో ఇది ఉంది. ఇది కూడా ఇంకా డార్క్ కలర్. మా గార్డెన్లో ఇన్ని రకాల శంఖపూలు ఉన్నాయండి. ఇదిగోండి ఇది ఒక కలరు, అంటుకుపోతుంది తడికి. <laughs> ఇదొక కలరు, ఇదొక కలరు, ఇదొక కలరు, మొత్తం ఫోర్ కలర్స్. ఓకే అండి, ఇక్కడ చూసారా నేతి బీర ఉంది. ఇక్కడ నేతి బీర అయితే మంచిగా కరెక్ట్ టైం మీద ఉందన్నమాట. ఎందుకంటే అది
కానీ నేతి బీర అండి, ఒకసారి నేతి బీర మాత్రం కొంచెం ముదిరితే మనకి కూరకి అయితే కొంచెం పీచులాగా అనిపిస్తుంది, కానీ పచ్చడికి అయితే మాత్రం పీచు కూడా నలిగిపోతుందండి. నేను గమనించాను అది. మామూలు బీర అయితే మనం ముదిరితే పచ్చడి కూడా పనికిరాదు. నేతి బీర మాత్రం ముదిరితే మాత్రం పారేయకండి, వదిలితే విత్తనాలకు వదిలేయండి ఫ్రెండ్స్కి ఉంచుకోవడానికి. లేదు అంటే మీరు చక్కగా పచ్చడి చేసేసుకుంటే బాగుంటుంది, రోటి పచ్చడి బాగుంటుంది అనమాట.
ఇక్కడ ఒక గుత్తిబేరు ఉందండి. గుత్తిబేరు పాపం గుత్తులు గుత్తులు కాసేవి, ఇంతకుముందు వీడియోలో చూసారు కదా మీరు. అయ్యో వచ్చేసింది. గుత్తులు గుత్తులు కాసేవి. ఇప్పుడు అంటే వర్షానికో అది ఎండలకి ఈ మధ్య అంతా పాపం ఎండ దెబ్బ తినేసాయి కదండి మొక్కలు. ఇలా ఒక్కొక్కటి వస్తుంది అనమాట. ఒక్కొక్కటి వచ్చినా కూడా మనకి ఆనందమే, అపురూపం. ఇది మార్కెట్లో లేని వెరైటీ.
తొండ చూడండి, మన గార్డెన్లో ఉడతల తొండలకైతే అసలు ఏం లోటు లేదు. చక్కగా పడుకొని నన్ను ఒక్కంటితో మాత్రం నన్ను చూస్తుందండి, నేను ఏం చేస్తున్నానా అని. అదిగో పారిపోయింది. కెమెరా చూస్తే ఇలా పారిపోతుంటాయి. కోసిద్దాం రండి, ఇంకెందుకు ఆలస్యం. బా భలే ఉందండి ఇది. లైట్ కలర్ వచ్చేదండి, వర్షాలకో ఏమో కలర్ చూసారా, కొంచెం గ్రీన్ కలర్ వచ్చింది, ముదిరినట్టుంది. మీరు చూ చూసి కోసేయాల్సిందండి. అయ్యో పొల్లడి పచ్చడి చేసిద్దాం.
అలా హార్వెస్ట్ చేస్తూ వస్తుంటే ఇక్కడైతే ఇక్కడ ఆనపకాయలు విత్తనాలు పెట్టానండి. ఆనప చక్కగా మంచిగా పెరిగాయి అనమాట. ఎంత పెద్ద పెద్ద ఆకులతో బాగా వచ్చింది. కానీ కింద ఆకులు మాత్రం తీసేస్తూ ఉండాలండి. పైకి తీగ అలా సపోర్ట్ చల్లిస్తూ కిందన మాత్రం ఆకులన్నీ తీసేస్తూ ఉంటే పైకి చక్కగా పెరుగుద్ది అనమాట. ఇది ఆనపనే కాదు, బేరైనా పొట్లైనా ఏదైనా కింద ఇప్పుడు ఆకులు ఎప్పటికప్పుడు ముదురుతున్నవన్నీ తీసేస్తూ ఉండాలన్నమాట. తీసేసి దాన్ని అలాగ ఎక్కిస్తే మంచిగా పెరుగుద్ది. ఈ వర్షాలకి ఎంత బాగా పెరుగుతున్నాయి చూడండి, భలే హ్యాపీగా ఉంటుంది వీటిని చూస్తుంటే బకదా.
ఇక్కడ పొడవు వంకాయలు ఇది ఒక వెరైటీ అండి. ఇది ఒక మంచి దేశవాళీ వెరైటీ. అంటే ఏంటో దేశవాళీ వెరైటీ ఎలా గుర్తించారంటారా? ఇదిగోండి, ఇది కాండము, ఇది కూడా చక్కగా నల్లగా ఉంటుంది, ఇది కూడా మంచి కలర్ఫుల్గా ఉంటుంది. ఇది ఒక దేశవాళీ వెరైటీ అనమాట. కొన్నిటికి ఇక్కడ గ్రీన్ ఉంటుంది, ఇది మామూలుగా పర్పుల్ కలర్ ఉంటుంది. అదొక వెరైటీ. అంటే ఈ పొడవులోనే ఇది ఒక రెండు రకాలు అనమాట. ఇది మాత్రం చాలా మంచి వెరైటీ అండి, ఇలా ఉన్నది. ఇక్కడ ఒక రెండు వంకాయలు ఉన్నాయి, ఇది కూడా కోసుకెళ్ళిపోదాం. వంకాయలు అయితే మాకు కొంచెం గ్యాప్ వచ్చాయనే చెప్పాలి. ఇప్పుడు చక్కగా వచ్చాయి కాబట్టి మంచిగా వంకాయ కూరనైతే మనం ఎంజాయ్ చేసేవచ్చు. బాబా ఇక్కడ చూడండి ఎంత గుర్తుందో. ఊరు నుంచి వచ్చాము, వర్షం పడుతుంది, ఇప్పుడు ఎలాగా ఇంట్లో వంట గింట కూరగాయలు ఎవరు వెళ్ళి తెస్తారు అనేసి అనుకుంటాం. కానీ మన గార్డెన్ ఉంటే ఏ టైంలో అర్ధరాత్రి ఎప్పుడు వచ్చినా కూడా మనకి చక్కగా వచ్చి వంట చేసుకోవడానికి ఫ్రిడ్జ్లో కూరగాయలాగా మనకి తోటలో రెడీగా ఉంచుద్ది అనమాట. ఇంకా నెక్స్ట్ నాకైతే అసలు ఏం కోయాలో కూడా అర్థం కావట్లేదు. ఆ లోపల మన అడవిలోకి వెళ్ళిపోదాం పదండి. అడవిలోకి వెళ్ళే ముందు ఇక్కడ రెండు వంకాయలు ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి. కొంచెం వంగ మొక్క మాత్రం ఆకులు తగ్గిస్తూ ఉండాలండి. ప్రత్యేకంగా మనం ఇప్పుడు ప్రూనింగ్ కోసం రాగానే హార్వెస్ట్కి వచ్చినప్పుడు చూసారా, ఆ చెప్పాను కదండి, ఇక్కడ కాండము గ్రీన్గా ఉంటుంది, ఇది పర్పుల్ కలర్ ఉంటుందని. ఇది ఒక రకం అనమాట. ఈ నిలువు వంకాయలోనే ఇవి రెండు రకాలు. ఇదిగోండి మీకు తేడా చూపిస్తాను. ఇదిగోండి కాండం ఇది అది వేరువేరుగా ఉంటుందన్నమాట. ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి.
మంచిగా వంకాయలు అయితే మంచి హార్వెస్ట్ అయితే చేశానండి. కూరకు సరిపోతాయి, చాలా బాగా వచ్చాయి మాత్రం. ఇంకా ఉన్నాయి చూద్దాం. అలాగే ఇక్కడ గుత్తి బీర అయితే చాలా గుత్తులు గుత్తులు కాసేవి, మరి మొత్తం తగ్గిపోయి అక్కడక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్కటి దొరుకుతుంది. అయినా కూడా పాపం మనల్ని వదలకుండా ఎంతో కొంత ఇస్తూనే ఉంటాయండి. పాపం మొక్క సర్వీస్ అయిపోయినట్టు అయిపోద్ది, లాస్ట్ అయిపోయినా కూడా పాపం ఈ మూల ఆ మూల ఆ మూల ఈ మూల వస్తూనే ఉంటాయి, మనకి ఇస్తూనే ఉంటాయి. అలాగే ఇంకా పెద్ద హార్వెస్ట్, నేనైతే ఇన్ని వంకాయలు కోసుకున్నాను. మంచిగా ఫ్రై చేసేసుకోవచ్చు. ఇది వంకాయ ఫ్రై చల్లగా ఉన్నప్పుడు, వర్షాలుగా ఉన్నప్పుడు మనకి ఫ్రైలు చేసుకోవాలనిపిస్తుంది కదా, చక్కగా ఒక రోటి పచ్చడి చేసుకోవచ్చు. ఈ వంకాయ అయితే మంచిగా ఫ్రై చేసుకోవచ్చు. అలాగే ఇంకా ఇక్కడ బూడిద గుమ్మడి అయితే నాకు నాలుగైదు ఉన్నాయి ఇంకా గార్డెన్లో హార్వెస్ట్ చేయడానికి. ఇదైతే మాత్రం కోసేద్దాం అనుకుంటున్నానండి. పాపం బరువు ఎక్కువైపోయింది, మొక్క కూడా చాలా బరువుగా ఉంది, కాయ ముదిరింది, భలే ఉంది. కొంచెం లేతది కోసుకుంటే పులుసుకు బాగుంటుంది. పచ్చడికి అయితే మాత్రం ముదిరికాయే ఉండాలి కంపల్సరీగాను. చక్కగా మొక్క నిలబడాలి కదా మరి పచ్చడికి, అదే పచ్చడికి సారీ సారీ వడియాలకి వడియాలకైతే మాత్రం ముదిరికాయే ఉండాలి, లేకపోతే నిలబడదు కదా ముక్క. చక్కగా కోసేద్దాంరా, కోసేద్దామా? <laughs> దీన్ని చూసి పొంగిపోతూ ఆనందంతో ఉంటాను. కోసేయడం అంటే మళ్ళీ గార్డెన్లో అందం పోతుంది అన్నట్టుగా అనిపిస్తుంది, కానీ ఇంకా ఉన్నాయి కాబట్టి కోసేద్దాం రండి. చూడండి ఎంత బాగుందో. ఈ పాపం ఈ బరువుని ఎలా కాస్తాయో కానండి ఇవి. ఇదిగోండి ఆ తొడుముకి ఒక్క చిన్న తొడుము ఆధారంగా ఇంత పెద్ద కాయను పాపం వేలాడుతుంటే ఇలా హ్యాంగింగ్ ఉంటే మాత్రం మంచిగా పెరుగుతాయి అన్నమాట. బా అబ్బా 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 మంచి బూడిద గుమ్మడి అయితే హార్వెస్ట్ చేసేసాం వంకాయలతో పాటు. చక్కగా దీన్ని కూడా మంచిగా పులుసు పెట్టుకుంటాను నేను. బాగుంది ఫ్రెండ్స్, చూసారు కదండి ఈరోజు హార్వెస్ట్ అయితే మాత్రం వర్షంలో కూడా మనకి వర్ష అదే మనకి ఊరు నుంచి వచ్చేసరికి మంచిగా బయటికి వెళ్ళి కూరగాయలు తెచ్చుకోకర్ లేకుండా తెచ్చుకోము, కానీ ఏ టైంలో మనకి కావాలన్నా ఆ టైంలో మనకి ఫ్రిడ్జ్లో కూరగాయలు తీసినట్టుగానే మన గార్డెన్లో కోసుకొని వెళ్ళిపోతాము. ఈరోజు హార్వెస్ట్ అయితే చక్కగా వంకాయలు ఒక మూడు, నేతి బీరకాయలు, గుత్తి బీర రెండు, చక్కగా అన్నీ కలిపి కోసుకొని ఈ గుమ్మడికాయని హార్వెస్ట్ చేసుకొని సంతోషంగా నేనైతే మాత్రం ఈరోజు ఇంట్లోకి వెళ్తున్నాను నేను అనమాట. నా గార్డెన్ అమ్మని చూసుకున్నాను, పిల్లలందరినీ చూసుకున్నాను, హ్యాపీగా చక్కగా ఆనందంగా ఉన్నాయి మొక్కలని నేను వాటి ఆనందాన్ని నాకు ఈ విధంగా ఇచ్చాయి. ఇదండి ఈరోజు వీడియో అయితే మాత్రం మీకు కొంత నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోపై మీ అభిప్రాయం తప్పనిసరిగా తెలియచేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోక సంస్థ సుఖినో భవంతు. అందరూ మాత్రం ఎంతో కొంత గార్డెనింగ్ చేయండి, ఎంతో కొంత ఆనందాన్ని అయితే పొందుతూ ఉండండి. ఇది నా చివరి అదే రిక్వెస్ట్, వీడియోలో చివరి రిక్వెస్ట్ నాది ఇది. ఓకే అండి, బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం.